ఆడపిల్లలకు జమంగాల సుమంగాలు.
యాపల గుమ్మలు ఎత్తైన వనములు ఏ వాడ చూసిన పంజరములు, యాపల గుమ్మలు ఎత్తైన వనములు ఏ వాడ చూసిన పంజరములు, పంజరములు బలమే కూర్చున్న బాల సింహాసనం పొదరాజుకు అంకమ్మకు సుమంగాల సుమంగాలు.
మంచి ముగ్గులు వేసి మైల శృంగారించి బల్లవారు వరిసే రమ్మ నిన్ను, మంచి ముగ్గులు వేసి మైల శృంగారించి బల్లాలు వరిసే రమ్మ నిన్ను, చెల్లి మహారాజుల సేవల జయంగా మళ్ళీ వస్తే మమ్మ జమంగాల సుమంగాల.
పుట్టలను పుట్టి పుట్టలను విరిగి పుట్టకే నీ సొమ్ములు అప్పగించి, పుట్టలను పుట్టి పుట్టలను విరిగి పుట్టకే నీ సొమ్ములు అప్పగించి అప్పగించున్నాడు వైభవమాడారు అవసరాలు ఇచ్చిన వంకమ్మకు పోతురాజుకు సుమంగాల నిత్య సుమంగాలు.
ఆహా పుట్టలోన పుట్టి
ఆగయ్య, ఎక్కడోళ్ళు అక్కడే యథావిధిగా దండం పెట్టుకోండి.
హలో
వెనక జరగండి మంగయ్యలారా, కాయస్కన్నా చేశారు.
హలో, కొద్ది పక్కకు జరగండి అమ్మా, ఖాళీగా ఉందిగా ప్లేసు.
ఎడంగా జరగండి
హలో
అయ్యా. మరి కమిటీ వాళ్ళు కుంభం రావాలి. ఎక్కడ రేవుకాడ రాలేదా? రేవుకాడ.
ఇక్కడ పిలిపించాయా? అమ్మవారి గుడి ఇది, అమ్మవారి గుడి ఇదే, మా అంకమ్మ గుడి, రేవు గారి కాదు. గలస ఎవరో అమ్మవారు ఎవరో ఇక్కడ పలికించు. రేవు గారు వస్తాండి, రేవు గారికి వచ్చావు సచ్చావో ఏమో ఉన్నావు పడుకున్నావో ఉన్నావా? అమ్మవారు ఎవరో అమ్మవారి గణాసాన్ని ఇక్కడ పలికించండి. చిన్ని గారు ఇక్కడ రండి. చిన్ని గారు అమ్మవారు ఎవరో గణాసాన్ని ఇక్కడ పలికించండి. ఇక్కడ వచ్చి అమ్మవారి గణాసాన్ని పలికించాలి. లేదా సమయం జరుగుద్ది, సమయం జరుగుతుంది అంటున్నారు నాకు అర్థం కన్నా. అమ్మవారు గణాసాన్ని పలికించన్న. చిన్ని అన్న, చిన్ని గారు రావాలి.
అన్నా, ఇది శ్మశానం కాడిది కార్యక్రమం అన్నా, నువ్వు ఎప్పుడు ఏది అడగాలో తెలుసుకోవే అన్నా. శ్మశానం కాడిది కార్యక్రమం కప్పిరకొండలో పంపించాలన్నా, ఎప్పుడు అడుగుతుంది అన్న అన్నీ నువ్వు. అన్నా ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది కాటికాడిది కార్యక్రమం.